ఇప్పుడు మనం 2025వ సంవత్సరం డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో మూడవ రాశి మిథున రాశి వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్, డిసెంబర్ నెల ఎలా ఉంది? మిథున రాశి వారి జాతకం, ప్రయత్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, అడవపడ్డ యోగంది, సంతాన బలంది, సంసార బలంది, కుటుంబ బలంది, వివాహ బలంది, చేసే వృత్తిది, వ్యాపారంది, విదేశాన యోగ బలంది, విద్య యోగ బలంది, పర్సనల్ లైఫ్ది ఎలా ఉంటుంది, కెరీర్ విషయంది ఎలా ఉంటుంది, అనుకున్న పనిది ఎట్లా ఉంటుంది, మున చాటేది ఎట్లా ఉంటుంది చూడు. ముఖ్యంగా మిథున రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం సీతారామచంద్రుడు వచ్చినండి వారి పేరు మీద, రాముడు సీతమ్మ వచ్చింది, అలాగే మాత్రం ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు వచ్చిండు. మిథున రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి. ఈ డిసెంబర్ నెల లేనిపోని చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా వరకు వీరికి అపార్థాలు చేసుకునే అవకాశం ఉన్నదండి చాలామంది. ముఖ్యంగా మృగశిర నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్టు ఉంటుంది వారి జాతక బలంలా. రుణ చిక్కులు చాలా ఉంటాయి. డబ్బులు ఇచ్చి మోసపోవడం కానీ, తీసుకొని మోసపోవడం కానీ మనశ్శాంతి ఉండదు వారి జాతక బలానికి. అలాగే నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. అది రక్త సంబంధం కావచ్చు, తల్లిదండ్రుల సైడ్ కావచ్చు, అత్తమాల సైడ్ కావచ్చు, స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, ఎవరితోనైనా గ్రహబలం మంచిగా లేదు వారి జాతక బలానికి. కాబట్టి మాత్రం ఈ మిథున రాశి వారు మాత్రం చాలా జాగ్రత్త పాటించడం మంచిది. అలాగే గృహ నిర్మాణం తీసుకోవాలనుకునేవారు, కొనాలనుకునేవారు మాత్రం దానికి టైం తీసుకోవడం మంచిదండి. నెక్స్ట్ ఇయర్ బాగుంటుంది. ఈ ఇయర్ అయితే చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వారి జాతక బలానికి. అలాగే రాజకీయ నాయకులకైతే మాత్రం చాలా వరకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా వారి రాజకీయ జీవితానికి చాలా ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. వారి పేరు మీద లేనిపోయిన నిందలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారి జాతకంలో భార్యాభర్తలు కూడా విరోధాభావాలు ఉంటాయి వారి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం ఈ రాశి వారి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం ఆరుద్ర నక్షత్రం వారికి మాత్రం కొద్దిపాటి మాత్రం మిశ్రమ ఫలితం ఉన్నది, మంచి యోగ బలం ఉంది. ఆరుద్ర నక్షత్రం వారు మాత్రం పరమశివుడిని పూజ చేయడం చాలా వరకు మంచిది. సోమవారం కానీ లేదా మంగళవారం కానీ, మాస శివరాత్రి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే గోమాతను పూజ చేయటం కూడా చాలా వరకు మంచిది. స్త్రీలు తులసి కోటను పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే చేసే వృత్తి వ్యాపారంలో కూడా మాత్రం మందగోడితనం ఉంటుందండి. ఎంత ధనం వచ్చినా నిలబడదు. కుటుంబంలో ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. ఏ మాట చెప్పినా అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం భార్యాభర్తలతో కూడా విరోధ భావాలు ఉంటాయి. సంతానం కూడా మాట వినకపోవటం ఉంటుంది వారి జాతక బలానికి. ఒక శుభకార్యాలు చేయాలనుకునే వారు కూడా టైం తీసుకోవడం మంచిది. ఆల్రెడీ శుభకార్యాలు మాట్లాడుకున్న వాళ్ళైతే చేయటం చాలా వరకు మంచిది. కానీ మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఈ శుక్రమూఢం గడియ రాబోతుందండి. ఈ శుక్రమూఢం గడియలో మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వారి జాతక బలానికి.
ఆ గడియలో మాత్రం వీరి జాతక బలానికి ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి మాత్రం వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం, అలాగే మాత్రం అయ్యప్ప స్వామిని పూజ చేయటం, అలాగే వీరి జాతక బలానికి మాత్రం ఆ భోళాశంకరుని పూజ చేయటం చాలా వరకు శుభప్రదం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునేవారు 1-4 సార్లు ఆలోచన చేయటం మంచిదండి. కానీ లిక్కర్ వ్యాపారం చేసేవారు, ఇనుము వ్యాపారం చేసేవారు, స్టీల్ వ్యాపారం చేసేవారు, గృహానికి సంబంధించిన వంట సామాగ్రి వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ప్లాస్టిక్ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అత్యాశకు మాత్రం పోవద్దు. ఈ రాశివారు అత్యాశకు పోతే మాత్రం చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే మిథున రాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం బుధవారం కలిసి వస్తుందండి. అలాగే వీరి జాతక బలానికి లక్కీ నెంబర్ 5 వస్తుంది, 9 వస్తుంది. మంగళవారం, బుధవారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా విద్యార్థులకు మాత్రం మానసిక ఒత్తిడి ఉంటుంది. పిల్లలు కావచ్చు, బాలలు కావచ్చు, బాలికలు కావచ్చు, అలాగే మాత్రం యువతి యువకులు కావచ్చు చదువుకునేవారు. కానీ విద్యాస్థానంలో ఒత్తిడి చాలా ఉంటుంది. ఆ ఒత్తిడి తగ్గాలంటే ఖచ్చితంగా సరస్వతి మాతను పూజ చేయటం, అలాగే మాత్రం వీరి జాతక బలానికి లలిత సహస్రనామాలు చదవటం, అలాగే విష్ణు సహస్రనామాలు చదవటం, అలాగే ఆంజనేయ స్వామిని పూజ చేయటం, విఘ్నేశ్వరుని సందర్శనం చేయటం చాలా వరకు శుభకరం ఉంటుంది. వీరి జాతక బలానికి సరస్వతి లేహం, సరస్వతి చూర్ణం వాడటం చాలా వరకు మంచిగా ఉంటుంది. వీరి పేరు మీద ఆ మతిమరుపు అనేది వెళ్ళిపోతుంది. ఎక్కడ పోయినా మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఉద్యోగస్తులకు మాత్రం చాలా వరకు అధికారుల నుంచి పని ఒత్తిడి అధికంగా ఉంటుందండి. వీరు రూపాయి చేసే పని కాడ 2 రూపాయల వరకు చేపించే అవకాశం ఉంది. గంట చేసే పని 2 గంటలు చేపించే అవకాశం ఉంటుంది. అధికార ఒత్తిడి చాలా ఉంటుంది వీరి జాతక బలం నుంచి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. రెవెన్యూ రంగం వారికి చికాకులు ఉంటాయి, ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశాలు ఉంటాయి, లేనిపోని నిందలు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఏసీబీ దాడులు అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కానీ బహుళ అంతస్తులు కట్టాలనుకునే వారు మాత్రం ఆల్రెడీ కట్టి ఉంటే మాత్రం చేయటం మంచిదండి. కానీ కొత్తగా మొదలు పెట్టాలనుకునే వారు మాత్రం టైం తీసుకోవడం మంచిది వీరి జాతక బలానికి. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కళాకారులకు మాత్రం గడ్డు కాలం ఉంటుందండి. ఈ నెల చాలా జాగ్రత్త పాటించాలి. ఖచ్చితంగా మాత్రం శనేశ్వరుని పూజ చేయటం, ఆంజనేయ స్వామిని పూజ చేయటం మంచిది. క్రీడాకారులకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కళాకారులకు నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, నటీనటులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, అలాగే గాయని గాయకులు కావచ్చు, చాలా వరకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఆ ఇబ్బందికరమైన పరిస్థితి వెళ్ళిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. 5 వారాలు కానీ 11 వారాలు కానీ ఆంజనేయ స్వామి దర్శనం చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే ఆంజనేయ స్వామికి ఇష్టమైన ఆహారం పండు, అరటిపండు కాబట్టి అరటిపండు నైవేద్యం పెట్టి పూజ చేయడం చాలా వరకు మంచిదండి. ఇంకా బాల బాలికలకు మాత్రం స్వీట్స్ తినిపించడం కూడా చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కందులు దానం చేయటం, పెసర్లు దానం చేయటం చాలా వరకు మంచిదండి వీరి జాతక బలానికి. అలాగే సద్బ్రాహ్మణులు మాత్రం సందర్శనం చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. కానీ గృహం మీద నరఘోష అధికంగా ఉంటుంది. నరఘోషకు నాపరాళ్లే పగిలిపోతాయండి. ఎవరికైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఆ నరఘోష పోవడానికి మాత్రం వీరు ఖచ్చితంగా మాత్రం గృహంలో మాత్రం శాంతి చేసుకోవడం చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులతో చేయించుకోవడం మంచిదండి. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం 100కి 70% ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. కోర్టు కేసులు తగాదాలు ఉన్నవారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆరోగ్యంలో ఇబ్బందులు ఉన్నవారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మానసికంగా ఒత్తిడి ఉన్నవారు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. విదేశానం ఏరే రాష్ట్రం ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కూడా టైం తీసుకోవడం మంచిది. పెద్దల మాట ప్రకారం నడవడం మంచిది. అలాగే తొందరపాటు నిర్ణయం తీసుకుంటే మాత్రం చాలా వరకు అనార్థాలు పాలయ్యే అవకాశం ఉంటుంది. వాహన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలండి. అది 3 చక్రాలు కావచ్చు, 2 చక్రాలు కావచ్చు, 4 చక్రాలు కావచ్చు, 12 చక్రాలు కావచ్చు, ఏ వాహనమైనా సరే మాత్రం వాహన ప్రమాదాలు ఎక్కువయ్యే అవకాశం ఉన్నది ఈ రాశి వారికి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాశివారు. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం స్నేహితులతో సన్నిహితులతో కూడా మాత్రం చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారం చేయాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రుణం ఇచ్చే కాడ తీసుకునే కాడ జాగ్రత్తగా ఉండాలండి. ఆల్రెడీగా ఇచ్చి ఉంటే మాత్రం అవి మొండి బకాయిలు ఉంటే మాత్రం కొద్ది కొద్దిగా తీసుకోవడం మంచిది. సడన్గా అయితే రావండి, చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది కాబట్టి. అలాగే మాత్రం వ్యవసాయదారులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మత్స్య వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పండ్ల తోటల వ్యాపారం చేసేవారు కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాశివారు ఖచ్చితంగా మాత్రం చాలా వరకు మాత్రం సద్బ్రాహ్మణులు సందర్శించి తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.